రండా అంటే అర్థమైంది చెప్పండి ఈటల రాజేందర్ అన్నా చెప్పాలి మీరు గాంధీబాబు మీరన్నా చెప్పాలి రండా అంటే అర్థమైంది ఎవరన్నా వాడని రండా అంటే అర్థం ఏంటి నాకు చెప్పండి మీరు చెప్తే దాన్ని బట్టి నేను జవాబు ఇవ్వగలుగుతాను అంటే ఈటల రాజేందర్కి రండా అంటే అర్థం తెలిసి మాట్లాడిండ రండా అంటే తెలియక మాట్లాడిండ ఇప్పుడు రేవంత్ రెడ్డినన్నా కాంగ్రెస్ నన్నా ఒకటే కాంగ్రెస్నన్నా రేవంత్ రెడ్డిని అన్నా ఒకటే మినిస్టర్లు అన్నా కాంగ్రెస్ పార్టీని అన్నా ఒకటే ఓకే నీ దానికి నేను జవాబిస్తా రండా అంటే తెలిసి దాని అర్థం ఏంటిది అనేది నాకైతే వాక్స్త తెలియదు రండా అంటే ఎవరిని అంటే రండా అంటే వీళ్ళని అంటారా ఎవరిని ఇజ్రా ఇజ్రాలో అంటారా మీరు మీకే తెలియదు నేనేం చెప్పాలి ఇడా దాని అర్థం మీరైనా చెప్పండి అతనైనా చెప్పాలి కదా